చిన్నలు, పెద్దలు, పిల్లలు, ముసలోళ్ళు, అమ్మలు, అక్కలు, చెల్లెళ్ళు, అన్నలు, ప్రతి పిల్లలు Madhapur Poradu channel వచ్చిండు. లైక్ షేరు మాదాపురం పోరానికి గంట కొట్టండు.
ఎందుకురా ఇంట్లో బొద్దు సైతాను? ఎవరు గొర్రెరా ఇంట్లో? ఎవరు వచ్చారా? ఎవరా ఎవరా వచ్చారా? వచ్చారా? ఎవరరా? ఎవరరా?
ఆ, ఆ. ఓ అత్తమ్మ నేనే.
ఏమయ్య అల్లుడా, తెల్లందాక వస్తే నీ కొడుకుని ఇట్లా వస్తారా విద్య? తెల్లందాక పొద్దాక ఒక రీతిగా రావాలి కదా ఆయన.
ఏ రాత్రి వచ్చినావు? ఆ వచ్చినప్పుడు లేపితే అయిపోతారా? పీట కింద పన్నావు నువ్వు, పీట కింద పన్నావు నువ్వు.
ఏం చేయాలి బావా?
ఏడికి పోయినావు? ఏంది, ఏం సంగతి?
బావా, రాత్రి మా అమ్మ కుట్టరాని కొట్టుడు కొట్టింది. నేను వచ్చేసరికి లేట్ అయింది. నేను వచ్చేసరికి మీరు వండుకోరు అలా అని చెప్పి పీట కింద అని చెప్పి పీట కింద వండుకున్నా బావా.
ఆ బామారి, ఆ నీళ్ళైతే వాటు బయటికి అయితే పోయేద్దాం మనం.
సరే బావా, తీసుకుంటున్నా.
నాడు పోదాం పైగా.
రద్దున్న పత్రాల్లో ఇప్పటిదాకా అంటే ఇప్పుడు లేచిపోతుర్రు.
ఎవ్వను నీ, ఎవ్వను నీ. అమ్మనైనా బాగున్నారా మరి?
బాగున్నారు బావా.
చిన్న తమ్ముడు మరి చిన్న బామ్మడి పోతుండా మరి, లేకుంటే ఎట్లా పోతురా ఇద్దరు కలిసి? చెల్లె గిట్లా వాళ్ళిద్దరు?
కాలేజీకే పోతురు బావా వాళ్ళిద్దరు. బావా.
అదే బామ్మరి, 2-3 రోజుల నుంచి దుడ్డుకొస్తలేదురా, రోజుల నుంచి దుడ్డుకొస్తలేదురా. మస్తు ఇబ్బంది అవుతుంది, మస్తు ఇబ్బంది అవుతుంది.
అట్లెట్లయితది బావా?
ఏమో బామ్మరిది, 2-3 రోజులు ఇవాళ గిట్ల రాదు. నువ్వు వచ్చిన రోజే భయంతో వచ్చినట్టుంది ఇవాళ. రాదు, నువ్వు వచ్చిన రోజే భయంతో వచ్చినట్టుంది ఇవాళ.
ఓ అక్క, నేను రాకపోతే శంషతో తీసుకుంటుంటివా బావా? రాకపోతే శంషతో తీసుకుంటుంటివా బావా నువ్వు?
ఓర్ని పంతల చాలే,
పంతలు పెట్టా అంటున్నావు, పంతలు పెట్టా అంటున్నావు, బామ్మర్దిని మాట్లాడే రీతి కాదేనా బావా?
పోయి గుణసాటు కూర్చుంటే ఏదో పక్క పోయి చూసుకో, ఏదో పక్క పోయి చూసుకొని కూర్చోపోయిగా.
సరే బావా. ఓ బావా అయినా ఎంతసేపు కూర్చుంటవే కూర్చుంటవే?
అవుతుంది అవుతుంది, జర్ర కాలే జర్ర సేపాకు బామ్మరిది, నీళ్ళైతే ఉంచు బామ్మరి జరవు, నీళ్ళైతే ఉంచు బామ్మరి జరవు.
సరే సరే బావా. ఏంది బావా గంతగానం సౌండ్ వస్తుంది, ఒకటే వాసన వస్తుంది, ఆందాకా వస్తుంది.
గిన్నెనే పెట్టినవి సరిపోతాయా? గిన్నెనే పెట్టినవి సరిపోతాయా?
సరిపోతే తీ బావా.
నడురా సాలే నడు, మా అవ్వ ఏం కూర ఉందో ఆడికి పోయి బాడీ వాడే ఇంకెందుకు ఇక బాడిదిగా నడువిగా.
నా కొడుకు బామ్మర్ది వచ్చే ఏం కూర లేదా, ఏం చేయాలి, సంచిలో సంతకాలం లేదా, ఎట్లా చేయాలి, ఏం చేయాలి, ఇంకా రాడాయే.
ముఖమైతే కడుక్కోపా నడు.
పారా అవతలి పోతే ఎటు పోయినావు రా, ఏందిరా నీ లొల్లి?
ఏం లొల్లేం లేదు కానీ ఏం కూర నువ్వు?
ఏం కూర లేదు, ఏం కూరగాయలు లేవురా.
బాబా పులుసనా విసుకరాదే, పులుసనా విసుకరాదే.
ఏం లేదురా, చింతపండు కూడా లేదు ఇంట్లో, ఏం తీసుకోవాలి నేను? రాక రాక నీ బామ్మర్ది వస్తే పచ్చి పులుసు చేయమంటావు బిడ్డ, కౌసు ముద్ద తేపో నీ మొక్క మండ.
నీ అబ్బా ఈ అబ్బా ఈ మరి పైసలు మరి
పైసలు నాతాను ఎక్కడి బిడ్డ, వచ్చి ఉన్నది సంచి, సంచిలో రూపాయలు తేపో బిడ్డ. కమాయి లేనోడు బడాయిపోయినట్టే ఉందేరా, కమాయి లేనోడు బడాయిపోయినట్టే ఉందేరా, పోయి కూర తేపో.
నీ అవ్వ ఎప్పుడు చూసినా ఒకటే పెడతా.
మళ్ళీ వస్తున్నావురా ఇంటికి కూర ఏమంటే.
నీ అవ్వ ఇల్లుకి మీద పోవాలా?
ఈ కౌసు ముద్దకి ఎంతసేపు పోతాడో ఈడు, కౌసు ముద్దకి ఎంతసేపు పోతాడో ఈడు.
పోతురా ఎప్పుడు నీ అవ్వని పెడుతున్నావు లొల్లి.
అత్తమ్మా,
ఏంది బిడ్డ?
బావేడు వేండు?
అవ్వ కూరగాయలు పోయిండు బిడ్డ, కూరగాయలు పోయిండు.
నా చెప్పకుండా ఎట్లా పోయిండు?
బామ్మర్ది వచ్చిండు. ఈ కౌసు ముద్ద ముసలిమో కౌసు ముద్ద తీసుకురమ్మన్నది. జోలో పైసలు లేవు అని ఇంత ముందుకే 500 ఇచ్చే ఉంది. ఉద్ధరిస్తాడో ఇయ్యడో, ఆడిస్తాడో ఇయ్యడో, అడిగైతే చూద్దాం పా.
అమ్మా, వీడు మళ్ళీ వస్తున్నాడు. వీనికి ఎలాగైనా సరే చికెన్ ఇవ్వద్దు. వీడు చికెన్కే వస్తుండు. ఏమన్నా కానికి నీ చికెన్ లేదని చెప్పాలి.
నమస్తే బాషాబాయ్. అన్న మంచిదేనా?
నమస్తే,
బాగున్నా?
అల్లాగా షుకర్ హై.
అన్నా జర చికెన్ రాదే.
నీకైతే అసలు చికెనే లేదు, అసలు ఉద్దరే లేదు, వీడు లేనే లేదు నీకు.
గట్లా అంటావేందన్న, జర ఈ రాదే బాంచన్.
ఇంత ముందుకు ఉద్దర పైసలు ఇవ్వాలి 500. నీకు ఖాతా ఇచ్చి ఇచ్చి నేను కాలవడు తప్ప నా గల్ల ఇప్పుడు నిందా నీ పైసలతోటి?
అయ్యో అన్న గట్లా అంటావేంది, బాంచన్ ఈ రాదే.
బాంచని బాంచని బజార్ అమ్ముతారు నన్ను.
మా బావ ఎన్నో ఉన్నట్టుండుగా.
ఉద్దరైనా సద్దరైనా నీ దానికి వస్తుందా అన్న? చుట్టాలు వచ్చిర్రే.
ఓ బావో,
నువ్వెందుకు వస్తున్నావురా? అరే జర ఆగరా, ఈ చికెన్ ఇస్తలేడు.
ఆడినంటే?
ఏ అన్న జర కోపం కాకే.
ఆగో మా బావ పర్సన్ ఉన్నట్టుండు.
ఏ జర నోరు జారింది అన్న, జర అట్లా జర బామ్మలు వచ్చింది ఇజ్జత్ తీయకు, జర చికెన్ ఇయ్యే.
ఆగో గడ్డం పట్టుకుంటుండంటే బావదేవి ఖాళీగానే ఉన్నట్టుంది ఇవాళ. ఆగో మా బావ మా ఇంటికి వస్తే వండిన కుండాగది, ఈడనేమో బతలాడబట్టే. ఇవాళ ఎట్లయినా బావ నాట ఆడాలి. ఓ బావో, పర్షాన్ ఎందుకు అవుతున్నావు? నా దగ్గర ఉన్నాయి పైసలు కొట్టిపోయి.
కొట్టు ఇక కూర కొట్టు, ఇప్పుడు కొట్టు కూర.
బావా బావా పైసలు లేవు బావ.
కొట్టే చికెన్ కొట్టే కొట్టే జర చికెన్ కౌసు ముద్ద కొట్టే జరా కొట్టు.
ఓ బావా పైసలు లేవు బావ.
సాయంత్రం ఇంటికాడికి వచ్చినాక పాత పైసలు ఈ పైసలు అన్నీ కల్పిస్తా, జర కొట్టే కొట్టు. ఇజ్జత్ తీస్తున్నావే, గంత నమ్మకం లేదా నా మీద? కొట్టే జర కొట్టే.
పొద్దున్నుంచి బోనే కాలే. వీడు ఎక్కడెక్కడ దాపురమేంట్రా నాయబడగలుగుతున్నాడు. చెప్తే వింటలేడు. మళ్ళా అందులో ఊద్దరా. వీనితో నాకు క్షమకాలం ఉందిగా ఇవాళ. సాయంత్రం వరకు ఈ పైసలు ఆ పైసలు ఇవ్వకపోయినాక మంచిగా ఉండేది.
ఈసారి మన ఊరిసిపెట్టి పోతున్నా ఈ.
చూస్తాగా సరేనా?
సరే.
సాయంత్రం వరకు మంచిగా ఉండేది.
సరే నడు.
వీడు పోతుంది కానీ సాయంత్రం వరకు ఇస్తాడో ఇయ్యడో ఏంటో నాకు అర్థమైతలేదు ఈ సంగతి.
బావా నేను మా దోస్తు వాళ్ళ ఇంటికి పోయొచ్చా, నువ్వైతే కూర ఇంటికి పోయి.
సరే పోరా. అమ్మా ఇక బామరి గారు పోయినరా ఈడు. ఈ 100 రూపాయలు చికెన్ తీసుకుపోయి నేను ముసలి ఇద్దరే తింటాం రా. దీనికి ఎలా ముక్కనే పెట్టరా, ఈ నాతో నాట ఆడుకుంటారా, ఇది ఇలా అంటే పెడతారా నీకు.
బాబా కూర పో. అవ్వా ఏ అవ్వా అయిందా ఏ కూర?
ఏడైందిరా ఇప్పుడే పొయ్యి చేస్తే ఇంత తెలియదు అవుతుందా కూర?
పోడా అన్నమైంది రారా, తిన్నాను రారా.
వస్తున్నా. నీ అవ్వ దవా తినే.
ఎందుకు బిడ్డ దాదాబా?
నువ్వు తినరా అదే నీ అవ్వను తిను.
ఎప్పుడు వస్తుందో ఏమో, నేను నిద్ర వస్తుంది, పోయి వనరా అంటే. అమ్మా
ఓ బావా, ఓ బావా, ఓ బావా లేవో, ఏం అంటున్నావు లేవో. ఓ బావా లేవో.
గింతసేపు పారా పోతే. ఏయ్ పోరా, కాలేజీలో ఆడుకోపో.
సరే బావా పోతున్నా.
ఏ రారా బా మరి అన్నం తిందా.
బావా సుక్క లేదు ముక్క లేదు, మా ఇంటికి వస్తే కుండెడు కుండెడు తినొస్తుంది. బొమ్మడికి ఇచ్చే మర్యాద గిట్లనే ఉంటుందా బావా? మీ ఇంట్లో ఇట్లనే ఉంటుందా?
ఏ ఊకరా ఊకరిగా,
నువ్వు చెప్పు, నువ్వు చెప్పు, గిట్లనే ఉంటుందా అంటున్నా నేను. ఓ సుక్క లేదు ముక్క లేదు అంటూ పోసి ఎవరు తింటాడు బావా?
ఏ ఊకో ఊకరిగా తినిగా, తిని తిని.
అది కాదు బావా, నువ్వు మా ఇంటికి వస్తే మర్యాద గిట్లనే చేసినామా నీకు మేము? చెప్పు బావా, నువ్వే చెప్పు. నువ్వు అన్నం వద్దు ఏమొద్దు నాకు, వద్దు బావా నాకు వద్దు.
ఏ కూసరా కూసో, ఏం కాదు కూసో. అరే నువ్వు ఇట్లా అడిగిపోతే ఎట్లారా, మా అత్త ఏమనుకుంటుందిరా, నా ఇజ్జత్ తీయకరా కూసో.
తినరా అదరా.
ఏ లేదు, నేను ఎట్లా అంటే నాకు అలా అంటే మీ చుట్టూకం వద్దు, మీ అదే వద్దు నాకు,
ఏ రారా తిందారా.
నాకు వద్దే వద్దు బావ మీ చుట్టూకము. ఇవాళ నుంచి నేను మొత్తమే మర్చిపోతా మిమ్మల్ని.
ఉన్నాడు మీ బావ?
ఏమో ఉన్నాడో లేడో చూసుకోపో. ఓ నువ్వా బావా? చుట్టపైన వచ్చిండు.
ఎవర్రా?
ఏయ్ పైసలేవి ఇస్తాను సాయంత్రం అవి ఇవి కలిపి. ఏమని
ఇస్తా తీరాదే. మా అవ్వ ఇప్పుడే ఊరికి పోయింది. ఇస్తా, ఇప్పుడు తెచ్చిస్తా జర సైజు.
ఎప్పుడు? అరే అట్ట అవుతుందా? ఇదేనా పద్ధతి? ఓ చూసినారు
మీ అవ్వలేంది చూసి ఏం లొల్లి పెడుతున్నావురా ఇంటికాడ? పెద్ద లొల్లి ఈడ. అవ్వలేంది చూసి ఏం లొల్లి పెట్టుకుంటున్నావురా వాళ్ళతోటి నువ్వు?
మొన్న తెచ్చుకున్నావు, మళ్ళీ ఇవాళ తెచ్చుకున్నావు,
మొన్న చికెన్ తీసుకొచ్చిన, ఇలా బామ్మర్ది వచ్చింది అని చెప్పి ఇంకో 100 రూపాయలు చికెన్ తీసుకొచ్చిన. పైసలు సాయంత్రం ఇస్తా అని చెప్పి తీసుకొచ్చిన. తీసుకొచ్చినాక మా అవ్వ నాకు చెప్పకుండా ఊరికి పోయింది. ఆమె వచ్చినాక నీకు అడిగిస్తా, నీ తాను ఒక 500 ఉంటాయి అయితే నేను మళ్ళీ మా అవ్వ వచ్చినాక నేను అడిగిస్తా కానీ.
మీ అమ్మను కానకుండా నేను పైసలు ఇస్తున్నా, మళ్ళీ తప్పకుండా తీసుకొచ్చి మీ అమ్మ కెరక లేకుండా నాకు పైసలు తెచ్చి ఇచ్చిపో.
సరేనాయనమ్మ, 2 రోజులు ఇస్తా నీకు పైసలు.
మా ఇయ్యకపోతే ఏం చేయాలి?
సరేనా?
మా ఇయ్యకపోతే ఏం చేయాలి?
సరేనా? ఇస్తా.
సరే ఇయ్యి, నేను గోళీలు తెచ్చుకోవాలి.
సరేనాయనమ్మా, ఇస్తా నేను ఒక 500 అయితే.
ఇవ్వటు మళ్ళీ ఎప్పటిలో నాకు తీసుకొచ్చి ఇవ్వాలి పైసలు, ఎవరికి ఎరక లేకుండా తీసుకొచ్చి.
సరే నాయనమ్మ, ఎవరు తెలియకుండా ఇచ్చిస్తా. సరే,
సాయంత్రం ఇస్తా అని చెప్పిండు పైసలు. ఎట్లుంటుందా గిదేనా పద్ధతి?
ఏంది పిల్లగా ఎవరు చూసి పిల్లగాని ఇజ్జత్ తీస్తున్నావు ఎందుకట్లా? ఇచ్చేసాయి పైసలు.
ఇగో తీసుకో.
ఇప్పుడు ఇచ్చిన బరాబరే కానీ నా షాప్ కాడికి ఉద్దర మాత్రం రా, పైసలు పట్టుకుంటే రా, లేకపోతే లేదు. నీకు ఉద్దరియా, పైసలు పట్టుకుని రా, అంతేనా? నీకు నాకు సలాం. చల్.
ఏందిరా పొలగా, నేను పోయి తయారు చేస్తావు, మంచిగా ఏదైనా పని చేసుకొని కొలువు చేసుకొని మంచిగా నిమ్మలంగా బతికే నీ చేతిలో 10 రూపాయలు ఉంటాయి కదరా.
నీ పోతా తీయే. ఆమె ఇగో నువ్వు ఇచ్చిన 500 కోసం పనికి పోయానే తీసుకొచ్చి ఇస్తా నీకు 500. సరేనా?